దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వినూత్న అభివృద్ధి సంక్షేమ పథకాల్లో అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిచింది మన తెలంగాణ రాష్ట్రం. ప్రభుత్వ పథకాలను అర్హులందరికీ అందించే అన్ని రంగాల అన్ని రంగాలలో హనుమకొండ జిల్లాను అగ్రగామిగా నిలిపేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ రంగాల్లో మన జిల్లా పురోగతిని ఈ సందర్భంగా మీకు తెలియజేయటం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకి సంవత్సరానికి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేస్తుంది. Two thousand twenty three twenty four ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన దాదాపు పదివేల కుటుంబాలకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద లబ్ధి అందచేయబోతున్నాము. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మొదటి ప్రాధాన్యత గుర్తించి అందులో భాగంగా రైతు భరోసా పంట పెట్టుబడి సహాయంగా ప్రతి సంవత్సరం ఎకరాకు ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ వేలకు పెంచడం తెలంగాణ ప్రభుత్వం చేసింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు రైతు భరోసా సహాయాన్ని ప్రభుత్వం ఈ రోజు నుంచి అందించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు అర్హులైన నిరుపేదలకందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాటు పూర్తి చేశాము. ప్రతి ఒక్కరికి నెలకు ఆరు కిలోల చొప్పున కుటుంబంలోని సభ్యులందరికీ ఉచితంగా బియ్యం అందించడం జరుగుతుంది. మన జిల్లాలో ముప్పై రెండు వేల నూతన రేషన్ కార్డుల దరఖాస్తులు గ్రామ సభల్లో స్వీకరించడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పేద బడుగు బలహీన వర్గాల స్వ స్వంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇల్లు పేరుట గృహ నిర్మాణ పథకానికి రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున నిర్మాణానికి లక్ష్యంగా పెట్టుకున్నాము. స్వీకరించిన ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు పారదర్శకంగా పరిశీలించి ప్రభుత్వ ఆదేశానుసార అనుసారంగా తగు చర్యలు తీసుకుంటాము. ఈ నాలుగు పథకాలను ఈరోజు మండలానికి ఒక గ్రామ పంచాయతీలో ప్రారంభించుకోవటం జరుగుతున్నది. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందజేస్తామని తెలియజేస్తున్నాను.
ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పైలట్ ప్రాజెక్ట్ పథకం కింద మినీ డైరీ పథకం two plus two blank linkage Atmakur, Damera మండలాల్లో one six one seventy six మంది లబ్ధిదారులకు ఎంపిక చేయడం జరిగింది. నిరుద్యోగులైన ఎస్సీ యువకులకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ పథకంలో భాగంగా T G S R T C zonal staff training centre ద్వారా థర్టీ ఫైవ్ మంది అభ్యర్థులకు హెవీ మోటార్ వాహనాలు మరియు ట్వెల్వ్ మంది అభ్యర్థులకు లైట్ మోటార్ వాహనాలు, మొత్తం ఫార్టీ సెవెన్ మందికి రూపీస్ ట్వెల్వ్ ల్యాక్స్ రూపాయలు వెచ్చించి డ్రైవింగ్ శిక్షణతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వటం జరిగింది. షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ. షెడ్యూల్ కులాల అభివృద్ధిలో భాగంగా హనంకొండ జిల్లాలో థర్డ్ టు టెన్త్ స్టాండర్డ్ చదువుతున్న అర్హులైన షెడ్యూల్ కులములు విద్యార్థుల కొరకు ఫిఫ్టీన్ వసతి గృహములు నిర్వహించబడుతున్నవి. జిల్లాలో పోస్ట్ మెట్రిక్, ఇంటర్ నుండి పీజీ చదువుతున్న అర్హులైన షెడ్యూల్ కులం విద్యార్థుల కొరకు నైన్ వసతి గృహములు నిర్వహించబడుతున్నవి. ఇందుకు గాను రూపీస్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నిధులు ఖర్చు చేయడం జరిగింది. Four thousand five hundred fifty four మంది విద్యార్థులకు rupees six point nine crores post matric scholarships fee reimbursement కింద ఖర్చు చేయడం జరిగింది. గిరిజన సంక్షేమ శాఖ. జిల్లాలో గిరిజన సంక్షేమ శాఖ ద్వారా రెండు ఆశ్రమ పాఠశాలలు, ఐదు ప్రీ మెట్రిక్ వసతి గృహాలు, ఆరు పోస్ట్ మెట్రిక్ వసతి గృహాలు, మొత్తం two thousand three hundred and sixty మంది బాల బాలికలచే వేరువేరుగా జిల్లాల్లో నడుస్తున్నాయి. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్న శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.